వానొచ్చే వరదొచ్చే వలపల్లే వయసొచ్చే.
హాయ్, హలో, నమస్తే. Nakshatra Media ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను కొన్ని పాత సినిమా విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మీరు ఈ పాట వినే ఉంటారు. మా ఇంటిలోనా మహాలక్ష్మి నీవే
మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే
అనే పాట ఆనాటి తరం మహిళలైతే ఈ పాటలు విని మైమర్చిపోయేవారు. ఆ పాట ఏ సినిమాలో ఉంది అనే కదా మీ డౌటు. నందమూరి తారక రామారావు నటించిన కొండవీటి సింహం అనే సినిమాలో ఉంది ఈ పాట. కొండవీటి సింహం సినిమాకి ఒక చరిత్ర ఉంది. అది కొండవీటి సింహం అనరు, బాక్స్ ఆఫీస్ సింహం అంటారు. ఎన్టీఆర్ గారి లైఫ్లో అద్భుతమైన విజయం సాధించింది ఈ సినిమా. ఆ కొండవీటి సింహం సినిమా గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. కొండవీటి సింహం సినిమాని బాక్స్ ఆఫీస్ సింహం అని ఎందుకంటారంటే, ఆ రోజుల్లో ఫ్యాషన్, సినిమా ఈ రెండు రంగాల్లో కాలాన్ని బట్టి ట్రెండ్ మారిపోవడం సహజం. అలా ట్రెండ్ మార్చినవి, మార్చిన ట్రెండ్లో వచ్చినవి సంచలన విజయం సాధిస్తాయి. అలాగే తెలుగు వాణిజ్య సినిమాకి అడవిరాముడు ఓ ట్రెండ్ సెట్టర్. అక్కడి నుంచి వేటగాడు దాకా వరుసగా ఆరు పాటలు మూడు పైట్లు అనే కమర్షియల్ ఫార్ములాలో నడిచేది సినిమా. ఆ వైఖరిని మార్చింది కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన శంకరాభరణం అనే సినిమా. ఆ సంగీతభరిత కళాత్మక చిత్రం తర్వాత గజ దొంగ లాంటి కమర్షియల్ సినిమాలకి ఇంత ముందున్న జోరు తగ్గింది. దాంతో మాస్ హీరోల వాణిజ్య సినిమా పాత పద్ధతి మార్చుకోవాల్సి వచ్చిందట. కొత్త దారి తొక్కి తనని తాను పునరావిష్కరించుకునే పనిలో పడింది సినిమా. ఆ మథనంలో నుంచి వచ్చిందే మెలో డ్రామా నిండిన పెద్ద వయసు హీరో పాత్రల ట్రెండ్. అది ఎక్కువగా నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమాలోనే ఈ ట్రెండ్ బాగా సెట్ అయింది. తండ్రి కొడుకుల పాత్రలు, అంతః సంఘర్షణ పడే star hero, dual role formula ఇవన్నీ వచ్చాయి. ఎన్టీఆర్ గారు నటించిన సినిమా దాసరి గారు దర్శకత్వం వహించిన సర్దార్ పాపారాయుడు నుంచి తెలుగు తెరపై ఇది బాక్సాఫీస్ విజయసూత్రమైంది. పాపారాయుడు సంచలన విజయం తర్వాత ఎన్టీఆర్ గారు చేసిన అలాంటి మరో తండ్రి కొడుకుల dual role cinema box office hit అయింది. ఆ సినిమా పేరేంటో తెలుసా? కొండవీటి సింహం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ఏడున రిలీజ్ అయిన ఈ బాక్సాఫీస్ హిట్ కి నేటితో నలభై ఒక్క సంవత్సరాలు. ఈ సినిమా ఫస్ట్ తమిళంలో శివాజీ గణేశన్ చేశారు. శివాజీ గణేశన్ అడ్డుపడ్డ సినిమానే ఇది. తెలుగులో చేయకుండా చేశాడు. తంగ పథకం అనే సినిమా పేరు. బాక్సాఫీస్ హిట్ కొండవీటి సింహం కథకు మూలం శివాజీ గణేశన్ నటించిన తమిళ సినిమా తంగ పథకం. ఇది ఆ రోజుల్లో నైన్టీన్ సెవెంటీ ఫోర్ జూన్ ఒకటిలో రిలీజ్ అయింది. అదే పేరుతో వచ్చిన ఓ తమిళ నాటకం ఆ సినిమాకి ఆధారమట. సినిమా సబ్జెక్ట్ ఏంటంటే కర్తవ్య దీక్షాపరుడైన పోలీస్ అధికారి సెంటిమెంటల్ కథా చిత్రం. తెలుగు రైట్స్ని నటుడు అల్లు రామలింగయ్య గారు కొనుక్కున్నారట.
అప్పటికే ఆయన బంట్రోతు భార్య, దేవుడే దిగివస్తేతో చిత్ర నిర్మాతగా ఎదిగారు. తెలుగులో ఈ సినిమా చేస్తే ఎన్టీఆర్ గారితోనే చేయాలని, ఈ రీమేక్ని నిర్మించాలని అల్లు రామలింగయ్య అనుకున్నారు. నిజానికి శివాజీ గణేశన్ గారు నటించిన సినిమాలన్నీ తెలుగులో ఎన్టీఆర్ గారే చేశారు. ఆ సినిమాల్లో కొన్ని హిట్ అయిన సినిమాలు మీకు వివరిస్తాను. కలసి ఉంటే కలదు సుఖం, ఇది తమిళంలో బాగా పేరువైనాయి అనే సినిమాతోటి శివాజీ గణేశన్ హీరోగా నటించిన సినిమా. గుడి గంటలు అని రామారావు గారు నటించిన సినిమా తమిళంలో శివాజీ గణేశన్ గారు నటించిన ఆలయమణి అనే సినిమాకి రీమేక్. రక్త సంబంధం, ఆత్మబంధువు, ఇలా అనేక సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. కానీ ఎందుకనో శివాజీ గణేశన్ గారికి తంగపతకం అనే సినిమా నాకే మిగిలిపోవాలి అనుకున్నట్టున్నారు. అందుకే ఆ చిత్రాన్ని శివాజీ గణేశన్ గారి సమర్పిస్తూ బంగారు పతకం పేరిట తెలుగులో డబ్బింగ్ కూడా చేయించారట. అయినా ఆ డబ్బింగ్ చిత్రం కూడా బాగా హిట్ అయిందట. కానీ అలా మిస్ అయిన ఆ సెంటిమెంట్ కథలోని అంశాలు మన తెలుగు రచయితలకి బాగా నచ్చాయి. దాంతో సరిగ్గా మరో ఏడేళ్లకి కొండవీటి సింహం సినిమాకి పునాది పడింది. వేటగాడి హిట్ తర్వాత ఎన్టీఆర్తో మరో సినిమా కోసం రోజా మూవీస్ అధినేత ఎం అర్జున్ రాజు రెండేళ్లు నిరీక్షించారు. ఆయనతో సినిమా చేయాలనుకున్నా కానీ కుదరలేదు. ఎన్టీఆర్తో ఈ కొండవీటి సింహం ప్రాజెక్టు ఓకే అయింది. ఎన్టీఆర్తో ప్రాజెక్టు ఓకే కాగానే దర్శక రచయితలతోటి డిస్కస్ చేసి ఆ కథని మరో కొత్త పద్ధతిలో సృష్టించి కొండవీటి సింహం సినిమా చేయడానికి డిసైడ్ అయ్యారట. తంగపతకం సినిమానే వేరే పద్ధతిలోకి మార్చి మాసు సెంటిమెంటు రెండు పండేలా రచయిత సత్యానందు, దర్శకుడు కె రాఘవేంద్రరావు ఆ సినిమాని కొండవీటి సింహంగా మలిచారట. శివాజీ కెరీర్ బెస్ట్ చిత్రాల్లో ఒకటైన ఆ పోలీస్ కథ, ఆ పాత్ర, అదే క్యారెక్టరేషను తెలుగులో మళ్ళీ ఎన్టీఆర్ గారితోనే చేయించారు. అంతే, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల చరిత్ర సృష్టించింది. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు నటించాలట. ఫస్ట్ చిరంజీవి గారిని అనుకున్నారట. కానీ ఎందుకో ఏమైందో తెలియదు కానీ మోహన్ బాబుతో ఆ పాత్ర చేయించారట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే ఇరవై ఒకటిన మద్రాసు ప్రసాద్ స్టూడియోలో కొండవీటి సింహం షూటింగ్ ప్రారంభమైంది. తమిళ కథకు భిన్నంగా తెలుగులో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తండ్రికి ఇద్దరు కొడుకులు. ఒకడేమో మంచివాడు, రెండోవాడు చెడ్డవాడు. తండ్రి మంచి కొడుకు పాత్రలో ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేశారట. అది ప్రధానమైన మార్పు. ఇందులో రామారావు గారు ఎస్పి రంజిత్ కుమార్ గా, ఆయన కొడుకు రాముగా నటించి జీవం పోశారు. ఇక తండ్రికి తలవంపులు తెచ్చే చెడ్డ కొడుకుగా మోహన్ బాబు నటన మంచి పేరే తీసుకొచ్చింది. నిజానికి ఈ చెడ్డ కొడుకు పాత్రకే దర్శక నిర్మాతలు మొదట అనుకున్నట్లు నేటి మెగాస్టార్ చిరంజీవి. పాటలు, డ్యాన్సులు, విలన్ తరహా పాత్రలతో పేరు తెచ్చుకుంటున్న చిరంజీవి గారి పేరుతో సహా తారాగణం వివరాలు పత్రికలు కూడా వచ్చాయట. స్క్రిప్ట్ లో హీరోయిన్ గీత టైప్ మిషన్ దగ్గర I love you చెప్పే సీన్ లో ఒక డ్యూయట్ కూడా చిరంజీవి గారితో అనుకున్నారట. అంతకుముందు అంతగా ఆడని తిరుగులేని మనిషిలో తొలిసారిగా ఎన్టీఆర్ తో చిరంజీవి నటించారు. మామూలుగా అయితే సినిమా ఫీల్డ్లో సెంటిమెంట్లు బలంగా పనిచేస్తాయి. అదే కొండవీటి సింహం సినిమాలోని చిరంజీవికి నెగిటివ్ పాత్ర మిస్ చేసేలా చేసింది. చిరంజీవికి బదులుగా మోహన్ బాబుని తీసుకున్నారు. చిరంజీవి కోసం అనుకున్న డ్యూయట్ కూడా స్క్రిప్ట్లోంచి తొలగించేశారట. అంతేకాదు, ఎన్టీఆర్ గారితో కొత్త క్లైమాక్స్ని రీషూట్ కూడా చేశారట. ఆ క్లైమాక్స్ ఏంటంటే చెడ్డవాడైన కొడుకుని పోలీసు విధి నిర్వహణలో తండ్రి చంపేయడం క్లైమాక్స్. అయితే కొండవీటి సింహం సినిమాలో కూడా మొదట ఎన్టీఆర్ఏ కొడుకు మోహన్ బాబును చంపినట్టు క్లైమాక్స్ తీశారు. కానీ ఆ తర్వాత ఎందుకనో దర్శక రచయితలు బాగా ఆలోచించి ఇది కరెక్ట్ కాదని నిర్ణయించుకున్నారు. కర్తవ్య నిర్వహణలో తండ్రి పాత్రే మరణించినట్టు తీస్తే సెంటిమెంటు మరింత పండుతుందని భావించారు. నిజానికి అప్పటికే మూడు షెడ్యూల్లో ముప్పై రోజుల సినిమా అయిపోయిందట. అలాంటిది మళ్ళీ ఆ ఏడాది ఆగస్టు చివరిలో ఒక వారం రామారావు గారి అదనపు డేట్లు తీసుకొని అవుట్డోర్ లొకేషన్కి వెళ్ళి కొత్త క్లైమాక్స్ తీశారట. అలా సినిమాలో రెండో క్లైమాక్స్ తీశారట. అయితే అయిపోయిన చిత్రాన్ని రీషూట్ చేయడంతో అందరూ సినిమా బాగాలేదనుకుంటా అందుకే రీషూట్ చేస్తున్నారు అని అనుమానాలు రేకెత్తించారు. సినిమా బాగాలేదని పుకారు కూడా షికారు చేసేలా చేశారు. కొత్త క్లైమాక్స్తో సినిమా సిద్ధమయ్యాక సలహా కోసం సీనియర్ దర్శక నిర్మాత క్రాంతి కుమార్కి ప్రివ్యూ కూడా వేసి చూపించారట. మొదటి పది నిమిషాలు, చివరి పది నిమిషాలు ఇది ఎన్టీఆర్ గారి సినిమా, కానీ మిగతా అంతా ఏఎన్ఆర్ సినిమాలా ఉందని జనం మెచ్చరంటూ ఈ ఫ్యామిలీ సెంటిమెంట్ చిత్రంపై పెదవి విరిచాడట క్రాంతి కుమార్. దాంతో నిర్మాతలు కొంత భయపడి రిలీజ్కు ముందే అన్ని ఏరియాల్లో సినిమాని అమ్మేశారట. అయితే నిర్మాతకు ఒక భయం ఉంది, రిలీజ్ అయ్యాక కొండవీటి సింహం ఎలా ఆడుతుందో, హిట్ అవుతుందో లేదో అనే భయం కలిగింది. కానీ కొండవీటి సింహం రిలీజ్ అయ్యి ఆ భయాలను, అనుమానాలను బాక్స్ ఆఫీస్ వద్ద బద్దలు కొట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ఏడున విజయదశమి కానుకగా రిలీజ్ అయిన ఈ చిత్రం అపూర్వ విజయం సాధించింది. సినిమా ప్రదర్శన హక్కులు కొన్న ప్రతి ఒక్కరికి పెట్టిన రూపాయికి ఐదు నుంచి పది రూపాయల లాభం రావడం అప్పట్లో సంచలనం సృష్టించింది. సినిమాలో ఉన్న సెంటిమెంట్కి, కన్నీటికి మహిళలు కలెక్షన్ల వాన కురిపించారు. పెద్ద వయసు భార్యాభర్తల అనురాగాలు, అనారోగ్యంతో చక్రాల కుర్చీకే భార్య పరిమితమైతే భర్తే ఆమెకు సేవలు చేసే అనుబంధాలు, దారి తప్పిన కొడుకుతో తల్లిదండ్రుల అంతఃసంఘర్షణ, కన్న తల్లి కడచూపు కూడా రాని కొడుకు అమానవీయత, ఇవన్నీ కొండవీటి సింహం కథకి ఆయువు పట్టయ్యాయి. మనసును ఆర్ధంగా మార్చే ఈ లేడీస్ సెంటిమెంటు తోడవడంతో మహిళలు తండోపు తండోలుగా వచ్చి ఈ సినిమాని మెచ్చారు, విజయం చేశారు. ముఖ్యంగా మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే అంటూ ఎన్టీఆర్ గారి పైన, జయంతి పైన వచ్చే కరుణరస గీతం జనం గుండెల్లో నిలిచిపోయింది. కన్నీళ్లతో కరిగిపోయిన లేడీస్ రిపీట్ రిపీట్గా సినిమాను చూసి ఘన నీరాజనంతో కలెక్షన్ల వర్షం కురిసేలా చేసింది. ఈ సినిమాలోని ఎలిమెంట్స్ ఏంటంటే కర్తవ్య నిర్వహణ అనే మాస్ ఎలిమెంటు, ఫ్యామిలీ సెంటిమెంటు రెండింటిని రంగరించారు. ఎస్పీ రంజిత్ కుమార్గా తండ్రి పాత్రలో ఎన్టీఆర్ గంభీరమైన నటనకు జనం జేజేలు పలికారు. ఆ రోజుల్లో నలభై ఏడు ప్రింట్లతో నలభై మూడు కేంద్రాల్లో కొండవీటి సింహం రిలీజ్ అయింది. విడుదలైన అన్ని కేంద్రాల్లో కిక్కిరిసిన ప్రేక్షకులతో డెబ్బై రోజులు ఆడి ఘన విజయం సాధించింది. అప్పటికి అత్యధికంగా ముప్పై ఏడు కేంద్రాల్లో వంద రోజులు జరుపుకుంది ఈ సినిమా. ఏకంగా పదిహేను కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ చేసుకుందంటే నిజంగా గ్రేట్. వైజాగ్లో షిఫ్ట్లతో ఆడి మూడు వందల పదిహేను రోజులు అంటే సంవత్సరం పాటు ప్రదర్శితమైందంట ఈ సినిమా.
అలాగే లేట్ రన్లో సైతం ఈ కొండవీటి సింహం దాదాపు రెండు వందల కేంద్రాల్లో యాభై రోజులు పండగ జరుపుకుంది. పదిహేను కేంద్రాల్లో వంద రోజులు పండగ జరుపుకోవడం విశేషం. ఫస్ట్ రిలీజ్కి నాలుగు నెలల తర్వాత రిలీజ్ అయిన అనకాపల్లిలో కూడా నేరుగా నూట డెబ్బై ఎనిమిది రోజులు ఆడి లేట్ రన్లో ఇప్పటికీ ఆల్ టైమ్ స్టేట్ రికార్డుగా నిలిచింది కొండవీటి సింహం. ఇదండి నందమూరి తారక రామారావు గారి ఘనత. ఒకప్పుడు రాయలసీమ ఏరియాలో సాధారణంగా ఫస్ట్ షో, సెకండ్ షోలే ఎక్కువ రోజులు వేసేవారట. ఎన్టీఆర్ గారి అడవిరాముడు సినిమాతోటి సీమలో మ్యాట్నీతో సహా మూడు ఆటల్ని రెగ్యులర్ షో పద్ధతిగా అలవాటు చేసింది. ఇక మార్నింగ్ షో సంస్కృతిని ప్రవేశపెట్టి రోజు నాలుగు ఆటల పద్ధతి నేర్పింది ఎన్టీఆర్ సినిమా కొండవీటి సింహం. ఇప్పటికీ ఇండస్ట్రీ రికార్డు ఇదే. గొప్ప విషయం ఏంటంటే వసూళ్ల పరంగా ఇండస్ట్రీ రికార్డులోనూ ఎన్టీఆర్ కాలంతో పోటీ పడ్డారు. యాభై రోజులకి ఎన్టీఆర్ అడవిరాముడు ఎనభై ఒక్క లక్షలతో రికార్డు సాధిస్తే తర్వాత వేటగాడు సినిమా తొంభై ఆరు లక్షలతో కొత్త రికార్డు అయింది. ఇక కొండవీటి సింహం అయితే యాభై రోజులకి కనీ విని ఎరగని రీతిలో ఒక కోటి ఇరవై ఒక్క లక్షల గ్రాస్ సంపాదించింది. అప్పటికి సరికొత్త ఇండస్ట్రీ రికార్డుగా నిలిచింది కొండవీటి సింహం. అప్పట్లో వంద రోజులకి సింగిల్ థియేటర్ కలెక్షన్లో స్టేట్ రికార్డు కూడా ఈ సినిమాని సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు దాకా ఆరేళ్ల పాటు ఎన్టీఆర్ ఎప్పటికప్పుడు తన రికార్డును తానే బద్దలు కొడుతూ దూసుకెళ్లి ఏకంగా రాజకీయ సింహాసనాన్నే అధిష్ఠించేశారు. ఆ తర్వాత సినిమాలో నటించిన జయంతి గారు సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేశారు. తమిళంలో కేఆర్ విజయ చేసిన తల్లి పాత్రకి ఇటీవలే కన్నుమూసిన సీనియర్ నటి జయంతి తెలుగులో ప్రాణం పోశారు. చక్రవర్తి సంగీతం, వేటూరి సాహిత్యంతో ఈ సినిమాలోని ఏడు పాటలు హిట్ అయి కూర్చున్నాయి. శ్రీదేవితో వచ్చే బంగినపల్లి మామిడి పండు రంగు తీసింది అనే పాట, అత్తమడుగు వాగులోనా
అత్త కొడకో అందమంత తడిసింది అత్త కొడకో.
అనే పాట, వానొచ్చే వరదొచ్చే అనే పాట, పిల్ల ఉంది కోరికుంది అనే మాస్ పాటలతోటి కొండవీటి సింహం హిట్ అయి కూర్చుందండి. జయంతితో వచ్చే ఈ మధుమాసంలో ఈ దరహాసంలో అనే డ్యూయట్ కూడా నేటికి నాటి ప్రేక్షక జనం నోట నానుతుండడం విశేషం. ఎన్టీఆర్ జగదేక వీరుని కథలో మొదలైన జయంతి ప్రస్థానం సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత అదే ఎన్టీఆర్ కాంబినేషన్లో కొండవీటి సింహంతో కొత్త మలుపు తిరిగింది. ఈ తరహా సెంటిమెంటల్ భార్య అమ్మ పాత్రలకు ఆమె పెట్టింది పేరయ్యారు. అదండి ఈ కథ సత్తా. కొన్ని కథలు ఏ భాషలోకి వెళ్ళినా జనాల్ని మెప్పిస్తాయి, రికార్డు సృష్టిస్తాయి. అలాంటిదే ఈ కొండవీటి సింహం అనే సినిమా. మీరు చూడాలనుకుంటే యూట్యూబ్లో ఉంది కొండవీటి సింహం సినిమా, చూడండి. ఎన్టీఆర్ గారి నట విశ్వరూపం తిలకించండి. ఇలాంటి మరెన్నో సినిమా ముచ్చట్లు మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. దానికోసం మీరు చేయాల్సింది మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.